అందరూ నమస్కారం, నేను రమేష్. మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనం వెంటనే వికీపీడియాలోకి వెళ్తాం. వికీపీడియా అన్నది ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. అంటే చాలామంది ప్రపంచంలో ఉన్న నలుమూలల దాన్ని డొనేట్ చేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం వాళ్ళకి డబ్బులు అవసరమైనప్పుడు. అందులో నేను ఒకడిని, ఎందుకంటే లండన్, అమెరికా ఈ అన్ని దేశాలు తిరుగుతుంటాను, వికీపీడియా నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి. అయితే వికీపీడియాలో ఓజీ అన్న సినిమా గురించి ఏం రాస్తున్నారు, మన పనికిమాలిన యూట్యూబర్లు, తెలుగులో ఉన్న యూట్యూబర్లు ముఖ్యంగా వాళ్ళేం చెప్తున్నారు అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే వికీపీడియా కన్నా పవర్ఫుల్గా ఉన్న మన తెలుగు యూట్యూబర్ల గురించి మీ అందరికీ తెలిసి తీరాలి. నేను ఆల్రెడీ ఈ చెత్త గురించి ఒక వీడియో ఆల్రెడీ చేసి ఉంచాను. అది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ చేస్తాను, దాన్ని మీరు చూడొచ్చు. ఇప్పుడు ప్రధానంగా తెలుగు యూట్యూబర్లు అంటే కడుపు మంటతో రగిలిపోయే వాళ్ళు, అలాగే తమకి తాము మేధావులు అనుకున్న ఈ మేధావి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు, లేదు అంటే వాళ్ళు ఏదో వాళ్ళకి విపరీతమైన నెట్వర్క్ ఉంది, వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు, వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులు అనుకునే ఈ పనికి మాలిన చెత్త ఏదైతే ఉందో, లేదా కులం పేరుతో, లేదా వేరే పార్టీకి సంబంధించి ఎలాగైనా మనుషుల్ని దెబ్బతీయాలి, సినిమా బాగుపడకూడదు అనుకునే ప్రతి చెత్త వెధవలకి కూడా ఈ విషయాలు మనం చాలా క్లియర్గా చెప్పగలగాలి. మనం యూ వికీపీడియాలోకి వెళ్ళి, అంటే గూగుల్లోకి వెళ్ళి highest grossing film of twenty twenty five అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎక్కువ కలెక్షన్ వచ్చిన తెలుగు సినిమా అని కొట్టగానే వికీపీడియా లింక్ ఒకటి వస్తుంది. ఆ లింక్లో మీకు సినిమాలు ఏవైతే ఉన్నాయో అందులో రెండు వేల ఇరవై ఐదులో వరుసగా సంపాదించిన సినిమాలు, డబ్బు సంపాదించినవి ఉంటాయి. First cinema they call him og అని ఉంటుంది. నేను స్క్రీన్ ఈ వీడియో చేస్తున్నప్పటికీ మూడు వందల అరవై ఒక్క కోట్లు అది చూపిస్తుంది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేస్తే కంప్లీట్గా ఓజీకి సంబంధించిన సినిమా డీటెయిల్స్ అన్నీ అది చెప్తుంది. సినిమా ప్లాట్ ఏంటి, సినిమాలో ఏం చేశారు అవన్నీ. కొంచెం కిందకు వస్తే డీటెయిల్స్ రాస్తారు. డీటెయిల్స్ ఏమని రాస్తారంటే, ప్రొడక్షన్ చెప్పిన బడ్జెట్ ప్రకారం రెండు వందల యాభై కోట్లు ఖర్చు అయింది సినిమాకి. ఇప్పుడు ప్రస్తుతానికి మూడు వందల అరవై మూడు వందల డెబ్బై కోట్లు సినిమాకి గ్రాస్ రావడం జరిగింది. అంటే తెలుగు సినిమా రెండు వేల ఇరవై ఐదులో ఇదే అత్యధికంగా గ్రాస్ వసూలు చేసిన సినిమా. అలాగే ప్రతిరోజు డీటెయిల్స్ కూడా ఇస్తారు. మొదటి రోజు నూట యాభై కోట్లు వసూలు చేసింది, అందులో ఓవర్సీస్లో ఎంత కలెక్ట్ చేసింది, ఇండియాలో ఎంత కలెక్ట్ చేసింది. ఓవర్సీస్లో కల్కి తర్వాత రెండవ కలెక్షన్ అతి ఎక్కువ కలెక్ట్ చేసిన తెలుగు సినిమాగా కూడా ఓజీ సినిమా ఉంటుంది అనే డీటెయిల్స్ కూడా అందులో చాలా క్లియర్గా రాస్తారు. పదకొండు రోజులకి మూడు వందల ఎనిమిది ఇరవై కోట్లు ఎంతో మొత్తం మీద నెంబర్ చెప్తారు. అలాగే ఇప్పుడు పెరుగుతున్న దాన్ని బట్టి ఆ నెంబర్ అలా మారుతూ ఉంటుంది. ఎందుకంటే అది వికీపీడియా కాబట్టి నిత్యం అప్డేట్ అవుతూ ఉంటుంది కాబట్టి.
ఇప్పుడు మొదటగా కలెక్షన్లు లేదా ఫేక్ కలెక్షన్లు ఇలా రకరకాలుగా అనుకునే యూట్యూబర్లందరూ వికీపీడియా చూసి మూసుకొని ఉండడం మొదటగా వాళ్ళు చేయాల్సిన తక్షణ కర్తవ్యం. అలాగే ఈ ఎదవలను ఎవరైతే ఫాలో అవుతున్నారో చూస్తున్నారో వాళ్ళందరూ తక్షణం వాళ్ళని ఫాలో అవడం మానేసి సమాజానికి ఉపయోగపడేది లేదా మీ కుటుంబానికి ఉపయోగపడేది లేదా మీరు బాగుపడడానికి పనికొచ్చే పనులు ఏమైనా చేయడం మంచిది. ఇది మొదటి వ్యక్తులు. ఇక రెండవ మేధావి వర్గం వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో అంటే జెన్యున్గా వీళ్ళేదో న్యూట్రల్లా కటింగ్ ఇచ్చి సినిమా గురించి తప్పుగా మాట్లాడడానికి వాళ్ళు తెలుసుకోవాల్సిన ఒకటి రెండు విషయాలు ఉన్నాయి. వాళ్ళు ప్రధానంగా చేస్తున్న నింద, అభియోగం ఏమైతే ఉందంటే కొంతమంది బ్రేక్ ఈవెన్ అవ్వట్లేదు కొన్ని ప్లేసుల్లో అని వాళ్ళు ఒక నింద చెప్తున్నారు. దాని గురించి నట్టి కుమార్ గారు ఆల్రెడీ క్లియర్గా ఇంటర్వ్యూలో చెప్పారు. ఏంటంటే ఇది ఒక బిజినెస్, సినిమాని మీరు ఎంత కొనుక్కుంటారన్నది మీ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. మీరు వైజాగ్లో చాలా ఎక్కువ డబ్బులు కొనచ్చు, ఎందుకంటే ఆ వ్యక్తి జనసేనకు సంబంధించిన వ్యక్తి అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పడాలనుకోవచ్చు, లేదా రకరకాల కారణాల వల్ల కొనేదానికంటే ఎక్కువ డబ్బులు ఇచ్చి తను కొనుక్కుంటాడు. లేదా తనకి బిజినెస్తో అంతగా పని లేదు, తను పవన్ వీరాభిమాని కాబట్టి అంత డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాడు. సో తను బ్రేక్ ఈవెన్ అవ్వాలా లేదా దాని ద్వారా జనసేనలో మంచి గుర్తింపు పొందాలో ఆయన చూసుకుంటాడు. తొక్కలో యూట్యూబర్ గడివి ఒక ఫోన్ పెట్టి వీడియో చేసేవాడికి నీకు ఇవన్నీ తెలియాల్సిన అవసరం లేదు, తెలిసినట్టు నువ్వు మాట్లాడడం ఇంకా పెద్ద తప్పు. ఎందుకంటే ఇది బిజినెస్కి సంబంధించిన విషయాలు. నువ్వు చేసేది ఒక వీడియో, దాని నుంచి యూట్యూబ్ ఇచ్చిన డబ్బులతో నువ్వు బ్రతుకుతున్నావు. సినిమాని నువ్వు ఎలా క్రిటిసైజ్ చేస్తావు? అది ఒక క్రియేటివ్ ప్రపంచం, దాన్ని ఎంతోమంది చాలా కష్టపడి సినిమా చేస్తారు. ఆ సినిమా బాగుపడితే, ఆ సినిమా హిట్ అయితే ఇంకో వెయ్యి మంది బతుకుతారు, ఇంకో లక్ష మంది బతుకుతారు. ఆ సినిమా కలెక్షన్లు వస్తే నీకు వచ్చిన నష్టం ఏంట్రా? అలాగే ఆ సినిమా బ్రేక్ ఈవెన్ అయిందో లేదో ఆ బిజినెస్ చేసిన వాళ్ళు చూసుకుంటారా? నీకేమైనా పెద్ద నెట్వర్క్ ఉందా? నువ్వేమైనా పెద్ద పుడింగ్ ఒక వీడియో చేసినంత మాత్రాన? ఇలాంటివన్నీ మనం బాగా తెలుసుకుంటుండాలి. అలాగే ఈ ఎదవలను ఎవరినైతే మీరు ఎంకరేజ్ చేస్తున్నారో ఆ ఎదవలు కూడా మీరు కూడా ఏంటంటే సమాజానికి ఉపయోగపడే పనులు ఏమైనా చేయండి. ఇలా పనికి మాలిన అనవసర విషయాల మీద తలదూర్చి ఉపయోగం లేని బ్రతుకు మీరు బ్రతికితే ఏంటి, బ్రతకపోతే ఏంటి ఆలోచించవచ్చు కదా. ఏ మరి ప్రతిదీ నాచే చెప్పిస్తారే, టూ మచ్. మరి మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.